లేవగానే ఏదో ఒక పేస్ట్ కావాలి, టూత్ పేస్ట్. ఆ తర్వాత టీ తాగడానికి ఏదో ఒక టీ కంపెనీ టీ పౌడర్ కావాలా. పాలు ఒక కంపెనీ, దొడ్డ డైరా, హెరిటేజ్ డైరా. తినడానికి ఏదో ఒక కంపెనీ. ఇంటి కాడ నుండి ఆఫీస్ రావడానికి ఏదో ఒక వెహికల్ కావాలా, హోండా కంపెనీ, హీరో కంపెనీ, ఏదో ఒక కంపెనీ, టీవీఎస్ కంపెనీ. ఇంటి కాడ నుండి ఆఫీస్ రావడానికి ఒక వెహికల్ కావాలి. అందులో పోయడానికి ఏదో ఒక పెట్రోల్ కావాలి, బీపీసీలా, హెచ్పిసిలా. ఆఫీస్కి వచ్చాక ఏదో ఒక ఫర్నిచర్ కావాలా, గోద్రేజ్ ఫర్నిచరా అది కావాలా. తర్వాత టీ తాగడానికి మళ్ళీ అగైన్ ఫ్రెండ్స్తో టీ, మళ్ళీ ఒక టీ పౌడర్ కావాలా. ఓకే, ఫోన్ మాట్లాడాలా, ఎయిర్టెల్ జియోనా, హలో మామ ఎవరు ఏరారు ఇలా మాట్లాడుకోవాలంటే ఒక ఫోన్ కావాలా. అరే ఏం చేసినా అన్నా ఏదో ఒక కంపెనీ మీద డిపెండ్ అవుతున్నాం. టైం పాస్ కోసం సినిమాకి వెళ్దాను, పీవీఆర్ ఉంటుంది. పాప్కార్న్ తిందామా, అదొక కంపెనీ ఉంటుంది, ఎల్ఎన్టీ ఫుడ్ ఉంటుంది. లాస్ట్కు కూల్ డ్రింక్ తాగుదామా, బోరం బెవరేజ్ ఉంటుంది. అయ్యో అయ్యో లాస్ట్కి ఇండియా ప్రొడక్ట్కి వెళ్దామా, కంపా కోలా, రిలయన్స్. వారిని అవ్వ, ఎక్కడ చూసినా అన్ని కంపెనీలు ఉన్నాయి కదా బాస్. కేఎఫ్సీ కంపా, అరే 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 మామ ఎంత మొత్తం అన్ని కంపెనీలు నిండిపోయినాయి. అలా ఇంటికి వెళ్దామా, మళ్ళీ అగైన్ రిటర్న్ జర్నీ కావాలి, మళ్ళీ ఒకటి. మెట్రోకి వెళ్దామా, అది కూడా ఒక కంపెనీ. ఆర్టీసీ బస్కి వెళ్దామా, అదొక కంపెనీ. ఎలక్ట్రిక్ బస్కి వెళ్దామా, అదొక కంపెనీ. అరే మామ ఎట్లా చూసినా కంపెనీలకు ఏదో ఒక వస్తువు మనం కొంటూనే ఉన్నాం. ఇంటికి వెళ్ళి పడుకుందామా, అగైన్ ఫ్యాన్ వేసుకోవాలి లేదా ఏసీ వేసుకోవాలి, అదొక కంపెనీ. అరే అమ్మా, అన్ని కంపెనీలు గుర్తొస్తున్నాయి బాస్, ఏంది జీవితం? ఎస్, మన మనిషి మనుగడ ఈ కంపెనీల పేరు లేకుంటే, ఈ ప్రొడక్ట్ లేకుంటే మనం వెళ్ళం. వాచ్ ఒక కంపెనీ, ఎయిర్ డై ఒక కంపెనీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఇండియాలో ఉన్న ఐదు వందల లిస్టెడ్ ఐదు వేల లిస్టెడ్ కంపెనీస్తో పాటు ఇంకా అన్లిస్టెడ్ కంపెనీస్ అన్ని మనతో ఉంటాయి. మనతో మన ప్రయాణం చేయాల్సి వస్తుంది ఆ కంపెనీలతో. ఏం మామ ఏం చెప్తున్నావు అంటే, ఎస్ ఈ కంపెనీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చెప్తున్నాను. మీరు నిత్యము వాడే కంపెనీలోనే మీరు మార్నింగ్ లేచి నైట్ పడుకునేంత వరకు మీరు ఏదైతే ఖర్చు పెడుతున్నారో వాటిని ఇన్వెస్ట్మెంట్ చేయ చెప్తున్నా. రూపాయి పోగొట్టుకున్నా కానీ రూపాయి సంపాదించుకోమని చెప్తున్నాను. What I'm telling, ఎక్కడ రూపాయి పోగొట్టుకున్నావో, ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టారో అక్కడ రూపాయి సంపాదించుకోండి. సార్ ఈ ఈ కంపెనీలు ఎక్కడ ఉంటాయంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఎక్కడో బాంబేలో ఉంటుంది. ఎస్, బట్ కంపెనీ నిరంతరం మనం మనతో ఉంటాయి. ఈ కంపెనీలు ఇన్వెస్ట్ చేయండి. అరే బాస్, వరల్డ్ బ్యాంక్ చెప్పినా బాగానే ఉంటుంది, ఇండియన్ ఎకానమీ, ఐఎంఎఫ్ బాగుందంటుంది, బ్యాంక్ ఆఫ్ యా ఏ కంపెనీ బాస్, జేపీ మోర్గన్ బాగా చెప్తుంది, మోర్గన్ స్టాన్లీ, ప్రతి ఒక్క అనలిస్టులు, ప్రతి అనలి మ్యూచువల్ ఫండ్ ఏజెన్సీస్, తర్వాత ఫైనాన్షియల్ ఏ కంపెనీ అయినా ఇండియాకి ఫేవర్ చెప్తుంది బాస్. అవన్నీ నాకు జీరో నాలెడ్జ్ బాస్, నాకు ఏం తెలియదు. ఇండియాలో ప్రతిరోజు ఒక అరవై వేల మంది చస్తు పుడుతున్నారు, సారీ ఇండియాలో అరవై మూడు వేల మంది పుడుతున్నారు, ఇరవై ముప్పై వేల మంది చస్తున్నారు. అయినప్పటికీ ముప్పై వేల మంది రోజు రోజు పుట్టుకునే వస్తున్నారు. సో ఇంతమంది జనాభాకు చెప్పులు కావాలన్నా, బట్టలు కావాలన్నా, వాచ్ కావాలన్నా, ఏది కావాలన్నా ఈ కంపెనీలో తయారు చేయాలా. ఇంత బీభత్సమైన స్కోప్ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇన్వెస్ట్ చేయరు? ఇన్వెస్ట్ చేస్తేనే డబ్బులు వస్తాయి.
ఓకే బాస్, మనం రోజు నిత్యం గడుపుతుందంటే ఇన్వెస్ట్మెంట్ ఉంటున్నాం. అయ్యా నాకు స్టాక్ మార్కెట్ తెలియదు, రోజుకు కంపెనీ మూత పడుతుంది. ఎస్, మూత పడుతుంది. ప్రతి కంపెనీ రోజుకోసారి మూత పడుతుంది. అందుకే ఏం చేయాలి మనకు? SEBI, Security Exchange Board of India, అంటే బ్యాంకులకు ఎట్లా ఆర్బీఐ ఉందో స్టాక్ మార్కెట్ కి మ్యూచువల్ ఫండ్ కు సెబీ ఉంది. Securities Exchange Board of India అది కంట్రోల్ చేస్తుంది. మీరు డబ్బులు బీభత్సంగా ఇన్- ఆ, నమ్మకంతో ఇన్వెస్ట్ చేయండి. సార్ ఎందుకు నాకు నాకు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ లేదు బాస్. ఒక సెమీ కండక్టర్ కంపెనీ పదిహేను రూపాయల నుండి ఎనిమిది వేల రూపాయలకి వెళ్ళిపోయింది బాస్. దాన్ని చూసి మోసపోకండి. సెమీ కండక్టర్ అనగానే అంటే మనకు ఏ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలో మనకు తెలియదు, మోసపోతాము, చేతులు కాల్చుకుంటాము, విలువైన టైం వేస్ట్ చేసుకుంటాము. కాబట్టి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. అక్కడ ఫండ్ మేనేజర్ ఉంటాడు, మనకంటే ధీమాగా మంచిగా తెలివిగా ఎకనామిక్స్ బాగా చదువుకొని ఫైనాన్స్ బాగా తెలుసుకొని, ఈ నేను మాట్లాడిన ఈ ఐదు నిమిషాల వీడియో టైంలో కూడా ఏం జరిగింది ఆ, ఇండియాలో, ప్రపంచంలో ఏం జరిగింది ఫైనాన్స్ సంబంధించిన, అలాంటి ఫండ్ మేనేజర్లు ఉంటారు. వాళ్ళ నమ్మి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి, మీకు పక్కాగా లాభాలు వస్తాయి. ఎందుకు పక్కా అని చెప్తున్నానంటే బాంబే స్టాక్స్ స్టాక్ స్టార్ట్ అయిన నైన్టీన్ సెవెంటీ నైన్ నుండి ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో బాంబే స్టాక్ ఎనిమిది వందల ఇరవై ఆరు సార్లు పెరిగింది sir. Eight hundred twenty time పెరిగింది. ఫ్యూచర్లో ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ యొక్క గ్రోత్ అనేది రాబోయే టెన్ ఇయర్స్లో మనం చూడబోతున్నాము. స్పాన్ ఆఫ్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లోనే మీ డబ్బులు బీభత్సంగా పెరిగిపోతాయి. ఫిఫ్టీన్ పర్సెంట్ సిఏజిఆర్ చొప్పున ఈజీగా పెరగబోతున్నది. మీ కళ్ళ ముందు కనబడుతుంది బాస్ ఇంతమంది గ్రోత్. ఒక మహేంద్ర కార్ లాంచ్ చేసిన రెండు ఒక్క నిమిషంలోనే ఆరు నెలలు సరిపోయే వెహికల్స్ అమ్ముడు పోతున్నాయి బాస్. సెప్టెంబర్లో వెహికల్ అమ్ముడు పోయినాయి బాస్. జి జిఎస్టీ గవర్నమెంట్ జిఎస్టీ తగ్గించింది, బీభత్సంగా కొనుగోలు పెడుతుంది, ట్యాక్స్ మీద తగ్గిన, ఎటు చూసినా పూర్తిగా ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం బాస్. అరే ఆటం బాంబు అంటే జపానే ఇట్లా ఇట్లా లేచిపోయింది సార్, డెవలప్ అయింది. మన ఇండియాకి ఏమైంది? ఇండియా గ్రోత్ నమ్మండి, డబ్బులు ఇన్వెస్ట్ చేయండి, మీ యొక్క ఫ్యూచర్ కోసము మంచిగా రిటైర్ లైఫ్ ఆనందంగా గడపండి. డబ్బు ఎప్పటికీ ఉపయోగపడుతుంది సార్. నాకు ఎన్ని డబ్బులు ఉన్నా అంద అంతెందుకు బాస్, దగ్గుబాటి రానా గారు ఒక హీరోనే కాదు, ఒక్క ఇన్కమ్ మీద డిపెండ్ కాలేదు, ఐదారు ఇన్కమ్ మీద. ఆయనకు ఒక కాఫీ షాప్ ఉంది, ఒక విఎఫ్ఎక్స్ స్టూడియో ఉంది, ఇంకా రకరకాల ఇన్కమ్స్ వచ్చే సోర్స్ ఉన్నాయి. మనం ఓన్లీ ఒక జాబ్ మీద ఒక బిజినెస్ మీద డిపెండ్ కావద్దు బాస్. కాబట్టి డెఫినెట్లీ మీరు మంచిగా లైఫ్ లీడ్ చేస్తూ పొదుపుగా బతకకండి, మరి దుబారాగా జల్సా ఖర్చు పెట్టకండి. ఒక ఒక పద్ధతి ప్రకారం లైఫ్ లీడ్ చేస్తూ మిగిలిన డబ్బులతో ఇన్వెస్ట్ చేయండి. రోజుకు వంద అయినా పర్లేదు, నెలకు వంద అయినా పర్లేదు, బట్ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. ఇన్ని కంపెనీ జీవితం ఎలా ఉంది, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏదో ఒక కంపెనీతో ముడిపడి ఉంది. అంటే ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్ చేయాలా. ప్రతి ఒక్కరికి సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి మ్యూచువల్ ఫండ్ అకౌంట్ అని ఉండే తీరాలా. అందులో ఇన్వెస్ట్ చేయండి. మీరు జీవితంలో ప్రతిరోజు ఖర్చు పెట్టిన రూపాయిని మళ్ళీ ఎంతో కొంత వెనుక తీసుకొచ్చుకోండి. సర్వాభుహ మనం అన్- మంచి జరుగుతుంది అనుకుంటే పక్కా మంచి జరుగుతుంది. మీ యొక్క రూపాయికి ఎటు పోదు. ఎందుకు పోదు అంటే మనిషి మనుగడ ఆగిపోయినప్పుడే కంపెనీ యొక్క ప్రొడక్షన్ ఆగిపోతుంది, సేల్స్ ఆగిపోతుంది. కాబట్టి ఆ కంపెనీలు అనేది ఉంటాయి. మనిషి మనుగడ ఇక్కడ గుండె కొట్టుకున్నంత వరకు, మనిషి మనుగడ ఉన్నంత వరకు కంపెనీలు చలమణి అవుతూనే ఉంటాయి, ప్రాఫిట్ పెంచుతూనే ఉంటాయి బాస్. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయండి మంచిగా. మీ యొక్క ఫ్యూచర్లో రాబోయే ఆర్థిక అవసరాలకు మీరు సరిపోయేంత ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ దగ్గర ఉన్న ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ని కలవండి. జై హింద్.